హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ దేవుడు మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని కోరుచున్నాను. ఎందుకంటే నా బాధలు, నా కష్టాన్ని, నా పరిస్థితిని, నా సమస్యని అర్థం చేసుకొని నాకు తోడుగా ఉంటున్నారు. మీ అందరికీ నేను చాలా చాలా రుణపడి ఉంటాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, ఎందుకు చెప్తున్నానంటే కొంచెం దయచేసి మా వీడియోలు చూడండి, ఫుల్ వీడియోలు చూడండి, షార్ట్ వీడియోలు చూడండి. ఫస్ట్ మౌంటేజన్కి ఎట్లా సపోర్ట్ చేశారో సెకండ్ సుత ఫుల్ మౌంటేజన్ అయ్యేటట్టు మీరు చేయాలని నేను కోరుచున్నాను. ఎందుకంటే నా ఆరోగ్యం పరిస్థితి బాగోలేక వీడియోలు అయితే పెడుతున్నాము. చాలామంది ముందుకు వచ్చి సపోర్ట్ చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు. మీ అందరికీ నేను చాలా చాలా రుణపడి ఉంటాను. ఫ్రెండ్స్, ఏ సాయమైనా మేము చేస్తామని అంటున్నారు. మీ అందరికీ నేను చాలా చాలా రుణపడి ఉంటాను. ఇప్పుడు నేను ఒక్క పూట తినగలుగుతున్నానంటే మీ అందరి వల్లనే ఫ్రెండ్స్. యూట్యూబ్ స్టార్ట్ చేసిందే యూట్యూబ్ నుంచి లేదన్నా మనీ వస్తే పిల్లలకు ఇంత ఆసరా అవుతుందని మేమైతే యూట్యూబ్ స్టార్ట్ చేసాము. మేము యూట్యూబ్ స్టార్ట్ చేసి అయితే 3 సంవత్సరాలు దాటింది. ఫస్ట్ మౌంటేజన్ అయింది కానీ ఫుల్ మౌంటేజన్ అయితే కాలేదు. ఎందుకంటే మా వీడియోల మీద యాడ్స్ అన్నది ఇంకా వస్తలేవు, డాలర్స్ అన్నది పెరుగుతలేవు. అందుకని మనకు వీడియో మీద యాడ్స్ వస్తేనే మనకు యూట్యూబ్ నుంచి వెళ్ళి డాలర్స్ పెడితేనే యూట్యూబ్ నుంచి వెళ్ళి మనీ అన్నది వస్తుందట. కానీ ఇంతవరకు అయితే మాకు యూట్యూబ్ నుంచి వెళ్ళి మనీ అన్నది అయితే రాలేదు. నేను హెల్ప్ చేయమని పెట్టుకుంటున్నాను కాబట్టి హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు నేను ఒక్క పూట తినగలుగుతున్నానంటే మీ అందరి వల్లనే. కొంచెం ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నా అంటే మీ అందరి వల్లనే ఫ్రెండ్స్. ఒక ప్రాణాన్ని నిలబెట్టారంటే మీ అందరి ఫ్రెండ్స్. ఒక కుటుంబం నాకు దొరికింది, నాకు ఒక్క పెద్ద కుటుంబం దొరికింది. నా కష్టాలని, నా బాధల్ని అర్థం చేసుకొని నా దగ్గర వాళ్ళే చాలామంది పేర్లు పెట్టారు, ఏడిపించారు, నన్ను మాటలతోటి హింసించారు. కానీ నా పిల్లల కోసం నేను ఉండాలి, ఏంటన్నా వాళ్ళకి మాటిన రావాలని నేనైతే నా పిల్లల కోసం అయితే బతుకుతున్నాను. చాలామంది అంటున్నారు, అక్క ఎవరి మాటలు పట్టుకోకండి, పిల్లల కోసమైనా మీరు ఉండాలి, ఇంత మాట అయినా పిల్లల కోసం మీరుండి ఇంత మాట అయినా వాళ్ళకి వినస్తే కొంచెం ధైర్యంగా ఉంటుంది అని చాలామంది ధైర్యం చెప్తున్నారు. ఫోన్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, వీడియో కాల్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. నేను కొంచెం డల్లుగా కనబడితే చాలు ఫోన్ చేసి ఎందుకు డల్లుగా ఉన్నావు అక్క, ఎందుకు ఏమైంది, మళ్ళీ ఏం ఆలోచిస్తున్నావు, ఏం రంది పెట్టుకున్నామని నన్ను అడుగుతున్నారు. మీ అందరికైతే ఒక అక్క లెక్క, ఒక చెల్లె లెక్క, ఒక బిడ్డ లెక్కనైతే నన్ను చూసుకుంటున్నారు. ఇది జన్మ జన్మలా తీర్చలేని బంధం నాది.
మీ అందరిది బంధం అనుకుంటున్నాను నేనైతే. ఒక కుటుంబంలో పుట్టినా కానీ ఇలా చూసుకోరు. అంటే కొన్ని కుటుంబంలో అందరు కలిసిమెలిసి ఉంటారు. కష్టాలైనా బాధలైనా అందరూ కలిసిమెలిసి కొన్ని కొన్ని కుటుంబంలో కలిసి ఉంటారు. కొన్ని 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 కుటుంబంలో కలిసి ఉండాలంటే చాలా కష్టం. మనకు నా జీవితంలో జరిగిందని చెప్తున్నాను. మన వాళ్ళని, మన దగ్గర వాళ్ళని మనం ఎప్పుడు అనుకోద్దు. వాళ్ళ వల్లనే మనం ఇంకింత బాధలు పడతాం, ఇంకింత కష్టాలు పడతాం. నేను ఇంకింత నా జీవితం ఇలా అయ్యడానికి కారణం నా దగ్గర వాళ్ళే ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళ వల్లనే నేను ఎక్కువ కుమిలి కుమిలి ఏడిచి ఏడిచి ఇక్కడ దాకా వచ్చాను. ఇప్పుడు మొత్తం మంచానికి పరిమితం అయ్యాను. ఇంత పిల్లలు ఇంట్లో పనులు చేసుకొని చదువుకుంటూ నన్ను చూసుకుంటున్నారు. ఒక తల్లి బాధని మీరు అర్థం చేసుకుంటారని చెప్పుకుంటున్నాను. దమన నా వీడియోలలో ఏదైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించండి. ఎందుకంటే తెలిసి తెలియక మనకు ఒక మాట జారిపోతే అది మనం అంటారు కదా, ఒక మాట జారితే అది తిరిగి తీసుకోలేము. అందుకని నా వీడియోలలో ఏదన్నా కొంచెం తెలిసి తెలియక ఏమైనా మాట్లాడితే, నా పిల్లలు కానీ నేను కానీ ఏదైనా తెలిసి తెలియక మాట్లాడితే క్షమించండి. చిన్నోడు సుత లైవ్ తీస్తుండగా ఫ్రెండ్స్, అందరూ లైవ్కి వచ్చి అయితే సపోర్ట్ చేస్తున్నారు. లైవ్స్ కుత రండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే లైవ్ సుత రీచ్ అయితలేదు. ఎందుకంటే మన బాధలు మన పరిస్థితి పెట్టుకుంటున్నాం కాబట్టి ఛానల్ ముందుకు పోవాలి, కానీ ఛానల్ అన్నది ముందుకు పోయినట్టు పోతుంది, మళ్ళీ డౌన్ అయిపోతుంది. అందుకని మీరు అందరూ సపోర్ట్ చేస్తే ఛానల్ అన్నది ఫుల్ మౌంటైజన్ అయ్యి సక్సెస్ అయితే ఇది ఒక్కటి చాలు ఫ్రెండ్స్. ఇది ఒక్క గొప్ప వరం, మీరు ఇస్తే ఇది ఒక గొప్ప వరం నాకైతే. పిల్లలకు ఒక సపోర్ట్ దొరికింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది సక్సెస్ అయితే పిల్లలకు ఒక సపోర్ట్ దొరికిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సపోర్ట్ దొరకాలని అనుకుంటున్నాను. మీ అందరి వల్లనే వాళ్ళకు ఇదొక్క సపోర్ట్ దొరుకుతుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరి వల్లనే మేము ఇక్కడ దాకా వచ్చాము. ఎందుకు మనం ముందుకు పోవాలంటే ఒకళ్ళు మనకు సపోర్ట్ అన్నది దొరకాలి, మనల్ని అర్థం చేసుకున్న వాళ్ళు దొరకాలి. ఎందుకంటే మన ఛానల్ అన్నది ముందుకు పోవాలన్నా మన పరిస్థితిని అర్థం చేసుకునే వాళ్ళు దొరకాలి. అది నా జీవితంలో అయితే గొప్ప అదృష్టం చేసుకొని ఉన్న ఆ దేవుడు కనబడుతున్నాడంటే మీ అందరి రూపంలో నాకు ఆ దేవుడు అయితే కనబడుతున్నారు. మీరందరూ చల్లగా ఉండాలి. ఆ దేవుడు మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలి. మీకు అనుకున్న పనులు జరగాలని సుత కోరుచున్నాను. ఈ తల్లి బాధని, ఈ పిల్లల నా పిల్లల బాధని అర్థం చేసుకుని నాకు తోడుగా ఉంటున్నారు. మీ అందరికీ నేను చాలా చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే ఎన్నిసార్లు వీడియోలలో ఎందుకు చెప్తున్నానంటే చెప్పలేని రుణము కాబట్టి. నేను ఇంకా వీడియోలలో చెప్తాను, అక్క నీ జీవితంలో ఏం జరిగినాయో వీడియోల ద్వారా చెప్పండి అక్క అంటున్నారు కాబట్టి నేను చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నా జీవితంలో ఏం జరిగింది, నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేశాను, ఎక్కడి నుంచి వచ్చాను, ఇలా నా పరిస్థితి ఎలా, ఇట్లా మంచానికి ఎట్లా పరిమితం అయ్యాను, నా ఆరోగ్యం పరిస్థితి గురించి చెప్తున్నాను. ఇంకా నా సమస్యలు బాగా ఉన్నాయి, నా జీవితంలో జరిగినాయి మీకు అందరికీ చెప్తాను.
కొంచెం కొంచెం నేను వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. మీ అందరూ సపోర్ట్ చేయాలని కోరుచున్నాను. కొత్తగా చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాను. మా ఛానల్ ముందుకు పంపగలరని. బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ అయితే ముందుకు పంపండి ప్లీజ్. కొంచెం ఇబ్బంది అనుకోకుండా మా వీడియోలు అయితే చూడండి. Thank you friends.